మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప చేత దేవదేవుడు ఈ యొక్క ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేట శుభాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము. యేసుక్రీస్తు ప్రభువారు 3 రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగించిన ప్రసంగాలు 3 దినాల ప్రసంగం అని బైబిల్ పండితులు తెలియజేశారు. మత్తయి సువార్త 5వ అధ్యాయములోని మొదటి ప్రసంగము ఈరోజు మనం కొద్ది నిమిషాలు నేర్చుకుందాం.
ఆయన ఆ జనసమూహం
దేవుని వాక్యాన్ని మనం గమనించిన వారమైతే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయములో మొదటి నుండి 10 వచనములు ధన్యతల గురించి తెలియజేశారు. తరువాత మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం కాడి నుంచి 12వ వచనం వరకు ఏ విధముగా ధన్యతను మనము స్వతంత్రించుకోవాలో నేర్పారు. 13 నుంచి 16 వచనములు దేవుని కొరకు ఒక దీపముగా ప్రకాశమానంగా ఎలా బ్రతకాలో చెప్పారు. ఇలా యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయము ప్రసంగంలో మొత్తం 48 వచనాలు ఉన్నాయి. ఈ 48 వచనాల్లో మనము ఒక పర్యాయము 20వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాము. శాస్త్రుల నీతి కంటేనో పరిసయ్యుల నీతి కంటేనో మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపురని మీతో చెప్పుచున్నాను.
శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని మీతో
గమనించిన ప్రియమైన దేవుని వాక్యము మనం గమనించిన వారమైతే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, పరిసయ్యులకు ఒక నీతి ఉంది, శాస్త్రులకి ఒక నీతి ఉంది. అయితే శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కావాలి, అప్పుడు మీరు పరలోక రాజ్యమును ప్రవేశిస్తారు అన్నారు. ఇందులో యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని గురించి ఎక్కువగా మాట్లాడడం జరుగుతుంది. ధర్మశాస్త్రము దాని యొక్క నీతి. శాస్త్రులు పరిసయ్యులు ఎవరయ్యా అంటే 400 సంవత్సరాలు దేవుడు మనుషులతో మాట్లాడినప్పుడు చాలాసార్లు మీకు చెప్పాను, 2 కొత్త వారు లేచారు. అంటే దేవుడు మాతో మాట్లాడుతున్నాడు అని శాస్త్రులు, దేవుడు మమ్మలను ప్రార్థన చేయమన్నారని పరిసయ్యులు లేచారు. ఈ గుంపు దేవుడు ఎన్నుకున్న గుంపు కాదు. అందుకనే ఈ పరిసయ్యుల గురించి మత్తయి సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనం కాడి నుంచి ఇంచుమించు ప్రియమైన దేవుని బిడ్డలారా 7-8 సార్లు అయ్యో శాస్త్రులారా, అయ్యో పరిసయ్యులారా అని మీరు పై రూపాన్ని చూసేవారే కానీ అంతరంగమును పరిశోధించుకునేవారు కాదని, మీరు పరలోకానికి వెళ్ళరు, వెళ్ళేవారిని వెళ్ళనివ్వరని దేవుడు అయ్యో అంటూ వారిని గురించి బాధపడిన దినాలు కూడా లేకపోలేదు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే మన నీతి అధికము కావాలి. ఈరోజు గమనించండి, 21వ వచనం కాడి నుంచి 48వ వచనం వరకు అసలు ధర్మశాస్త్ర సంబంధమైన శాస్త్రుల నీతి ఏంటో, దేవుని నీతి ఏంటో దేవుడు రాసి ఉన్నారు. మొత్తం ఇందులో ఐదు భాగాలుగా 21వ అధ్యాయం నుంచి 26వ వచనం వరకు ఒక పేర, 27వ వచనం ఒక నుంచి 32వ వచనం వరకు ఒక పేర, 33వ వచనం నుంచి 37వ వచనం వరకు ఒకటి, 38 నుంచి 42 వరకు, అలాగే 43 నుంచి 48 వచనం వరకు 5 భాగాలలో దేవుని నీతి అంటే ఏంటో మీరు చదివిన ప్రతిసారి ఏమని ఉంటుందో తెలుసా? మీరు విన్నారు కదా, అయితే నేను చెప్పినది ఏమనగా అనే మాటలు ఎక్కువగా కనబడతాయి. చదువుదామా? మొట్టమొదటిగా 21వ వచనం మొదలు పెట్టండి.
నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకులకు లోనగునని పూర్వకాల పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు.
నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకులోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోను.
నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకులకు లోనగును. తన సహోదరుని
కావున నీవు బలిపీఠమును అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చింది వెడల అక్కడ బలిపీఠముల ఎదుట నేను అర్పణ విడిచిపెట్టి మొదటి వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణ అర్పించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శాస్త్రంలో నీతి ఏంటో తెలుసా? నరహత్య చేయకుండా ఉంటే చాలు అని. కానీ దేవుని నీతి ఏంటో తెలుసా? నరహత్య కంటే భయంకరమైనది నీ యొక్క సహోదరునితో సమాధాన పడకపోవడం. అన్నదమ్ముల మధ్య గొడవ ఉంది, అక్క చెల్లెల మధ్య గొడవ ఉంది, ఈ గొడవలను మనసులోనే పెట్టుకుని లేదా గొడవ ఆడేసి దేవుని మందిరానికి వచ్చి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాం. వాళ్ళతో సమాధాన పడం, కక్షలు పెట్టుకుంటాం, నువ్వెంత నేనెంత అంటాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము మనం ఒకసారి చదివితే, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయములో నరహత్య అంటే ఏంటో తెలుసా? సహోదరుని ప్రేమించకపోవడమే. చూడండి ఆ మాట, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము
13వ వచనం, 13, 13.
చదవము,
సహోదరులారా, లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల
15వ వచనము. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుడు ఎందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. మీరు ఆ వచనాన్ని చదువుకోండి. నరహత్య ఏంటో తెలుసా? పూర్వం దేశంలో చంపుతేనే నరహత్య. కత్తి తీసుకొని మనిషిని అన్యాయంగా చంపేవనుకోండి, అది నరహత్య. శాస్త్రులు పరిశీలి ధర్మశాస్త్రంగా ఏమంటారు తెలుసా? అమ్మో నరహత్య చేయకూడదండి అని చెప్పిన మాట మీరు విన్నారు కదా అని యేసయ్య చెబుతూ, నరహత్య అంటే ఏంటి? చంపడం అనుకుంటున్నారా? కాదు కాదు. నరహత్య అంటే ఏంటో తెలుసా? నీ సహోదరునితో ప్రేమించకపోవడమే, నీ సహోదరునితో మాట్లాడకపోవడమే. ఆమె అమ్మాయి అయినా అబ్బాయి అయినా వారి మీద కక్షలు పెట్టుకొని, విభేదాలు పెట్టుకొని దేవుని మందిరానికి మర్చి వచ్చి నేను దీన్ని ప్రేమిస్తున్నాను ప్రభు అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? కంటికి కనబడిన వ్యక్తిని నువ్వు ప్రేమించట్లేదు, కానీ కంటికి కనబడిన దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తావా? తమ్ముడితోనూ అన్నతోనేమో సమాధానంగా ఉంటాడంట, కానీ దేవునితో మట్టుకు ఎలా ఉంటాడంట? సమాధానంగా ఉంటాడంట. అందుకే దేవుడు అన్నాడు, నరహత్య అంటే ఏంటో తెలుసా? ధర్మశాస్త్రం ప్రకారము ఒక మనిషిని కత్తి తీసుకొని పొడవడం అనుకుంటున్నావా? కాదు కాదు. అదేంటో తెలుసా? నీ అన్నతోనూ నీ తల్లితోనూ నీ తమ్ముడితోనూ నీ సహోదరులతోనూ సమాధానం లేకపోవడమే. సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దాని గురించి మాట్లాడుతూ సమాధానపరుచువారు ధన్యులు అని అంటూ ప్రభు మాట్లాడిన మాట ఒకసారి మనం చదువుకుందామా?
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 9వ వచనంలో ఉంది, సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదు.
వారు దేవుని కుమారులు అనబడుదురు.
కాబట్టి గమనించండి, సమాధాన పడాలి. దేవుని నీతి అందరితోనూ సమాధానంగా ఉండుము, శత్రువుని ప్రేమించుము అని అంటుంటే మనమేమో కన్న రక్త సరస్సుని రక్త సంబంధులను బట్టిగా ప్రేమించకుండా అందరినీ ప్రేమిస్తాం. కొంతమంది చూడండి, ఇంట్లో వాళ్ళు ప్రేమించాం, వీధిలో వాళ్ళు ప్రేమిస్తాం. ఇంట్లో సాక్ష్యం ఉండదు, కానీ వీధిలో మట్టిగా సాక్ష్యం కొరకు పరుగు ప్రయాసపడుతూ ఉంటారు. ధర్మశాస్త్రం నరహత్య అని అంటున్నారు, కానీ దేవుని కృపాశాస్త్రం అన్నదమ్ములతో మాట్లాడకపోవడమే, విభేదం కలిగి ఉండడమే, సమాధానం లేకపోవడమే. ఎస్తేరు గ్రంథంలో చక్కని మాట ఉంది, 10వ అధ్యాయము 3వ వచనం చదవండి ఒకసారి. ఎస్తేరు గ్రంథము 10వ అధ్యాయం 3వ వచనం.
యూదుడైన మొర్దెకై రాజైన
యూదుడైన మొర్దెకై
అహష్వేరోషుకు
రాజైన అహష్వేరోషు ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానముగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడే తన దేశస్థులలో చాలా మందికి ఇష్టడుగా ఉండెను.
ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానముగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడు యూదులను ఇష్టడుగా ఉండెను.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తన సహోదరులందరితో సమాధానముగా ఉంటూ దేశములో ఇష్టడుగా ఉన్నాడంట. లోపల సాక్ష్యం ఉంది, బయట సాక్ష్యం. ఈరోజు మన సాక్ష్యం అయిన వారి మధ్య ఉండాలి, మన సాక్ష్యము వీధిలోనూ ఉండాలి. కాబట్టి మొదటిగా ధర్మశాస్త్రము నరహత్య చేయవద్దని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను చెప్పినదేమనగా సహోదరులతో కూడా సమాధానపడు. అలా సమాధాన పడకపోతే ధర్మశాస్త్ర ప్రకారం నరహత్య ఏ విధముగా ఒక వ్యక్తిని చంపడమో, సమాధానం లేకపోతే ఆ వ్యక్తితో నువ్వు చంపిన వాడితోనే సమానమైన విషయాన్ని గుర్తుపెట్టుకో. కాబట్టి ధర్మశాస్త్రము నీతి కంటే సమాధాన పడకపోవుట నేను పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళదు. కాబట్టి నేను చెప్పినది ఏమనగా నీ సహోదరులతో సమాధానం ఉండు. అప్పుడే నీ సహోదరులతో ఉన్న ఆ సమాధానాన్ని బట్టి పరలోకానికి మనము వెళ్ళగలుగుతాం. ఇక రెండవ నీతి చూడండి. రెండవది మనం గమనించిన వారమైతే రెండవది 33వ వచనం కాడి నుంచి 37వ వచనం వరకు, సారీ 27వ వచనం కాడి నుంచి 27వ వచనం కాడి నుంచి 32.
వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా,
వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా స్త్రీని మోసచూపుతో చూచు ప్రతి వాడును అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును.
నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడును అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసి ఉండును. నీ కొడుకను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము.
నీ యొద్ద నుండి పారవేయుము.
నీ దేహమంతయు నరకములో పడవేయుట కంటే నీ అవయములో ఒకటి నశించడం నీకు ప్రయోజనకరం. రెండోది ఏంటో తెలుసా? వ్యభిచారము చేయుట. ధర్మశాస్త్రం ప్రకారము వ్యభిచారం అనేది పాపము. అయితే కృపాశాస్త్రములో దేవుని నీతి ఏంటో తెలుసా? చేస్తే పాపము కాదు, చూచినా పాపమే, తలంచిన పాపమే, పరస్త్రీని గురించిన ఆలోచన రావడము పాపమే. అందుకని దైవజనులు అన్నారు, తలంపులో ఉన్న పాపాలను కూడా కడిగి వేసుకో. ఏ పాపాలు కడుక్కోవాలంటే ఊహాలో నా పాపములను ఒప్పుకొనుము తండ్రి ఎదుట అన్నారు పాటలో. ఏ పాపం అంట? ఊహలో కూడా పాపం చేస్తామంట, ఊహించుకుంటాం.
ఆ ఊహ కళ ద్వారా, దర్శనము ద్వారా కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా ఊహించుకొని దర్శనములు చూసేవారు కూడా లేకపోలేదు. అందుకని దేవుడు వాక్యం సెలవిస్తుంది, వ్యభిచారము చేయుట పాపమైతే దానిని ఊహించి తలంపులు కలిగి ఉండుట కూడా పాపమే. అంటే ఆలోచన మనసులోకి రావడమే పాపం. అందుకని ఏమంటున్నాడంటే ఒకవేళ ఆ పాపమును మనము విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాము. ఇక మూడోది మనం గమనించిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, 33వ వచనం కాడి నుంచి 37వ వచనం వరకు చదువుకుంటే మూడో అనుభవము పరలోకాన్ని చేర్చి మూడో అనుభవం ఏంటో తెలుసా?
మరియు నీవు
మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. చూడండి, మీరు ప్రతిసారి మీరు విన్నారు కదా అనే మాట వింటాం. మళ్ళీ ఏమంటారంటే నేను మీతో చెప్పినదేమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడని వద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడని వద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేముని తోడని వద్దు, అది మహారాజు పట్టణము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవది అప్రమాణము చేయకండి. ఒట్టండి, దేవుని మీద ఒట్టండి, భార్య మీద ఒట్టండి, ఆకాశము తోడండి, భూమి తోడండి అంటూ ఒట్లు వేస్తాం. అది ధర్మశాస్త్రము. కానీ కృపాశాస్త్రము అప్రమాణము చేయవద్దు, ఒట్లు పెట్టుకోవద్దు, ప్రమాణాలు చేయవద్దు. దైవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? చెప్పి చేసిన దానికంటే చెప్పకుండా చేయుటే ఆశ. మనం ఏం చేస్తాం? మనం చేస్తాము అని ప్రమాణం చేస్తాం, దాన్ని చేయకపోతే మళ్ళీ దాని యొక్క శిక్షను అనుభవిస్తాం. అందుకని అంటారంట, తొందరపడి ఒట్టు పెట్టుకోవద్దు. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయంలోనంట కొంతమంది మొక్కుబళ్ళు చేసుకున్నారంట. 3-4 వచనంలో ఉంటుంది 5వ అధ్యాయంలో. ఏమని? అది చేస్తాం ఇది చేస్తామని మొక్కుబడి చేసుకుంటారంట. అందుకని నీ మొక్కుబడులు త్వరగా చెల్లించుము, ఆలస్యము చేయకుము. అందుకని అంటాడు కదా, మొక్కు కొనుట కంటే మొక్కుకుండా జరిగించుటయే, చెప్పి చేయడం కంటే చెప్పకుండా చేయడమే మేలు. ఎందుకంటే ఈరోజు చాలాసార్లు చెప్పుతాం, దాన్ని మనం చేయరు, అయ్యో మర్చిపోయానండి అంటాం. కానీ చెప్పకుండా భార్యకి ఏమైనా గిఫ్ట్ తీసుకొచ్చామనుకోండి, ఎంత సంతోషం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్రమాణములు వద్దు, ఒట్టు పెట్టుకునవద్దు, ఒట్టు పెట్టుకుని దేవునిని రాజ్యమును దూరం చేసుకోవద్దు. మొదటి మాట ఏమో మనం గమనించిన వారి మీద నరహత్య చేయవద్దు. ఏంటి నరహత్య అంటే సహోదరునితో సమాధానం లేకపోతే నరహత్య. రెండవది వ్యభిచారము చేయవద్దు, అనగా మోహపు చూపు, తలంపుల ఆలోచనలు వద్దు. మూడవది అప్రమాణము చేయవద్దు, ఒట్టు పెట్టుకొనవద్దు.
ఒట్టు పెట్టుకుని చేయడానికంటే ఒట్టు పెట్టకుండానే చేయుట మేలు. ఇక నాలుగోది మనం గమనించిన వారమైతే 38వ వచనం కానించి 42వ వచనం వరకు, కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపగా నిన్ను కుడి చెంప మీద కొట్టువాడు ఎడమ చెంపను ఎడమవైపు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడునూ నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీని తీసుకుని కొన్ని ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము. ఇక్కడ మనం నేర్చుకోబోతున్న నాలుగో మాట ఏంటంటే, వ్యాజ్యము వద్దు, గొడవలొద్దు, వ్యాజ్యము వద్దు. మనం ఏమై ఉండాలంటే దయా జాలి చూపవలసిన వారమై ఉన్నాము. దేవుడు మనకి ఇచ్చిన నీతి ఏంటి అంటే, శిక్షించే వారిని సైతము ప్రేమించుటే, శత్రువుల కొరకు ప్రార్థన చేయుటే. మనకు జాలి దయ అనే మనసు ఉండాలి తప్ప ద్వేషము వ్యాజ్యము అనే మనసు ఉండకూడదు. గొడవలు పడడము దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మనం 17, 18, 19 వచనాలు చదువుకుంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మన కోపాలు పనిచేయవు. పనికిరాని కోపములు వాటిని కలిగి ఉండుట కంటే కోపము లేకుండా సమాధాన పడుటయే. ఎందుకంటే దేవుడు మనకి ఎలాంటి మనసు ఇచ్చాడు అంటే, మొదటి పేతురు పత్రిక 4 అధ్యాయం మొదటి వచనములో చూడండి. మొదటి పేతురు పత్రిక 4:1,
క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును
క్రీస్తు శరీరమందు శ్రమపడిన కనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ఆయుధముగా ధరించుకొనుడి.
శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాక్షులను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగా నడుచుకున్నట్లు పాపముతో జోలిక నేమియు లేక ఉండుము.
శరీరమందు దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు
ఈ ప్రభు యేసు క్రీస్తు గురించి చెబుతూ మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనములో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుల జాడలందు నడిచినట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషించబడి బదులు దూషించలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించు. యేసుక్రీస్తు ఎందుకు సిలువ వేశారండి అంటే ఆయన తప్పు చేశారా? కాదు. జాలి చూపించాడు, దయ చూపించాడు. ఆయన తను కొట్టిన వారిని సైతం కొట్టలేదంట, తిట్టిన వారిని సైతం తిరిగి తిట్టలేదంట. కానీ మనం ఏంటంటే తిట్టినా తిట్టకపోయినా దెబ్బలాడికి ముందు వెళ్ళిపోతాం, వ్యాజ్యానికి ముందు వెళ్ళిపోతాం. వ్యాజ్యం ఆడువాడు దేవుని సంబంధి కాదని బైబిల్ సెలవిస్తుంది. గొడవలు పడేవాడు దేవుని బిడ్డలు కాదంట.
కోపము అనర్థము. అందుకనే మనిషి కోపము దేవుని నీతిని నెరవేర్చాలి. అయితే కోపపడుడి కానీ ఎఫెసీ పత్రిక 4:26లో సూర్యోదయం కల్లా మీ కోపం చల్లారిపోవాలి. ఒక ఆయన కోపంతో పడుకున్నాడు, తెల్లారి నరహత్య చేశాడు. ఎవరయ్యా అంటే కయీను. తమ్ముడి మీద కోపాన్ని తెచ్చుకున్నాడు, కానీ తెల్లారి అది నరహత్యగా మారింది. ప్రేమ దేవుని బిడ్డలారా, మొదటి విషయము మనం గమనించిన వారమైతే నరహత్య చేయవద్దు, అనగా సమాధానం కలిగి ఉండాలి. రెండవది మనం గమనించిన వారమైతే మోహపు చూపు వద్దు, తలంపులు సైతము కూడా పాపములు ఒప్పుకోవాలి. మూడవది ఒట్టు పెట్టుకునవద్దు, అప్రమాణము చేయవద్దు. నాలుగవది మనం చూసిన వారమైతే వ్యాజ్యం ఆడవద్దు, గొడవలు వద్దు, దయా జాలి మనసే కలిగి ఉండాలి. ఇక చిట్ట చివరి మాట చదివి మనం ధ్యానిస్తే 43వ వచనం కాడించి 48వ వచనం వరకు, నీ పొరుగు వానిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించండి. మనం ఏం చేస్తాము అంటే మనకి ఇష్టమైన వాళ్ళని ప్రేమిస్తాం, ఇష్టం లేని వాళ్ళని దూషిస్తాం. కానీ బైబిల్ ఏం చెప్తున్నాయంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నీ శత్రువును కూడా ఏం చేయాలంట? ప్రేమించాలి. నీ శత్రువు ఒకవేళ ప్రేమించలేకపోతే వారి కొరకు ప్రార్థన చేయి, ప్రభువా నా శత్రువు కూడా నాకు మిత్రుడైపోవాలి. అంతేగాని ద్వేషము, పగ, కక్షలు, అసూయ, విషపు చూపు ఇవి మనిషి నైజము కావు. ఇవి దేవుని నీతిని నెరవేర్చవు. దేవుని నీతిని నెరవేర్చే 5 విషయాలు మీ ముందు పెడుతున్నాను. మళ్ళీ మొదటిగా సమాధాన పడటమే దేవుని నీతి. మోహపు చూపులు లేక తలంపులు లేకపోవడమే దేవుని నీతి. మూడవది మనం గమనించిన వారమైతే ప్రేమ దేవుని బిడ్డలారా, ఒట్టు పెట్టుకునకపోవడమే దేవుని నీతి.
గొడవల.
నాలుగవది గొడవలకి వెళ్ళకపోవడమే, వ్యాజ్యమాడకపోవడమే దేవుని నీతి. ఐదవది శత్రువును సైతము ప్రేమించడమే దేవుని నీతి అయినది. అందుకని అంటున్నాడు, శాస్త్రం నీతేమో ఆయన మీరు చెప్పింది మీరు విన్నారు కదా, కానీ దేవుని నీతి నేను మీతో చెప్పినది ఏమనగా అంటూ మనకు 5 విషయాలను బోధించాడు. కాబట్టి మన నీతి అధికము కావాలి, అప్పుడే దేవుని రాజ్యానికి స్వతంత్రం అవుతాం. మన నీతి ఏంటి? సమాధానమే, చెడు ఆలోచన లేకపోవడమే, ఒట్టు పెట్టుకోకపోవడమే, వ్యాజ్యం ఆడకపోవడమే, ఇతరులను ప్రేమించడమే దేవుడు మనకిచ్చిన నీతి. అటు నీతిని ప్రభు మనందరికీ అనుగ్రహించి ఆయన రాజ్యమునకు వారసులు చేసే కృప దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.